మన ప్రభువును సర్వోన్నతుడైన యేసుక్రీస్తు నామములో ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ నుండి మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మీరందరూ బాగున్నారా ప్రియులారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లాలని అనుదినము మేము ప్రార్థిస్తున్నాము. ప్రతిదినము మేము అందించే వర్తమానాలను మీరందరూ విని ఆత్మీయంగా బలపడుతున్నారని మీరు అందించే సాక్ష్యాల ద్వారా ఆ దేవాది దేవుణ్ణి ఎంతో స్తుతిస్తూ ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని అనేక మంది తమ స్నేహితులకు, బంధువులకు తెలియజేస్తూ ఉన్నారు. తద్వారా దేవుని వాక్యం మరింతగా విస్తరించి అందరికీ చేరి వారి హృదయాలకు తాకుతూ ఉంది. అందుని బట్టి మన ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, నిశ్చయముగా ప్రభువు మీ జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగిస్తారు. విశ్వాసంతో జీవించండి, ప్రభువుకు నమ్మకస్తులుగా ఉండండి. ప్రభువు చేసే కార్యాలను మీరు నిశ్చయముగా అనుభవిస్తారు. ప్రభువు మీకు తోడై ఉండునుగాక. ఆమెన్. మరి మన ఈ దిన ధ్యానంలోకి వెళ్తే సామెతలు 14వ అధ్యాయము 11వ వచనము. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. గమనించుకుందాం దేవుని బిడ్డలారా, మన ఇల్లు వర్ధిల్లాలంటే ఆ కుటుంబం దేవునిలో ఎలా కట్టబడి ఉంటే వర్ధిల్లుతుందో కొన్ని లేఖనాల ద్వారా మనం ధ్యానించుకుందాం. మరి మొదటిదిగా యథార్థంగా, నీతిగా, న్యాయంగా బ్రతికిన కుటుంబం వర్ధిల్లుతుందని బైబిల్ తెలియజేస్తుంది. దేవునికి భయపడి ఆయన ఆజ్ఞలకు, కట్టడలకు విధేయత చూపుతూ జీవించే వారి ఇల్లు వర్ధిల్లుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడమే యథార్థత కలిగి జీవించడం. వాక్యం మీద ఆధారపడి దేవునిపై ఆనుకొని బ్రతికిన వాని ఇల్లు వర్ధిల్లుతుంది. దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలంలో యథార్థంగా ఉండి నిత్యత్వాన్ని పొందుకోవాలి. దేవుని కోసం నమ్మకంగా జీవించేవారు, పరిశుద్ధంగా సమర్పణ కలిగి జీవించేవారు, దేవుణ్ణి ప్రేమించేవారి ఇల్లు ఘనపరచబడి హెచ్చింపబడి వర్ధిల్లుతుంది. ఇక భక్తిహీనుల ఇల్లు అంటే వాక్యానుసారంగా జీవించడంలో, నీతిగా నమ్మకంగా బ్రతకడంలో దిగజారి చీకటి మార్గాల్లో నడిచి అన్యాయమైన మార్గంలో సంపాదించి అన్యాయంగా ప్రవర్తించి ఇతరులను నొప్పించి మోసం చేసి చివరకు వారే మోసపోయి అవమానాలు పాలవుతూ ఉంటారు. వీరికి సంఘంలో గుర్తింపు ఉండదు, గౌరవం ఉండదు.
ఇలాంటి కుటుంబాలు అంటే దేవుని భయము భక్తి లేని కుటుంబాలు కూలిపోతాయి, లేఖనం సెలవిచ్చిన రీతిగా నిర్మూలమవుతాయి. కాబట్టి యథార్థంగా జీవించేవాడు దేవుని దయను ప్రేమను పొందుకుంటాడు. దేవుడు ఆ కుటుంబాన్ని, ఆ ఇంటిని ఎంతో ఆశీర్వదించి వర్ధిల్ల చేస్తాడు. మరి రెండవదిగా సామెతలు 12వ అధ్యాయము 24వ వచనం, శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, శ్రమ పడకుండా కష్టం చేయకుండా ఫలవంతమైన ఫలితం మనం ఆశించలేం. కష్టపడాలి. కష్టపడిన వారినే దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు. వారికి ఆహారాన్ని సమృద్ధిగా ఇస్తాడు. కష్టపడి పని చేసిన వారి జీతమును, అంటే వారి కష్టార్జితమును దేవుడు ఎంతో ఆశీర్వదిస్తాడు. కష్టపడి పని చేయడం అంటే అది కేవలం శరీర శ్రమ మాత్రమే కాదు, మన మనసులో ఉన్న మన ముందున్న లక్ష్యాలని సాధించాలి, అందుకు కష్టపడి కృషి చేయాలి, అప్పుడే మనకు విజయం అనేది దొరుకుతుంది అనే ఆలోచన మనల్ని కష్టించి కృషి చేసేలా చేస్తాయి. ఎలాగైనా సాధించాలి అనే తపన మనలో కలిగిస్తాయి. కొలసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23 నుంచి 24 వరకు మనం చూసుకున్నట్లయితే, ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు కనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన యేసుక్రీస్తునకు దాసులనై ఉన్నారు. గమనించిన దేవుని బిడ్డలారా, విశ్వాసులను హృదయపూర్వకంగా పని చేయమని ప్రోత్సహిస్తుంది. మీరు ఏం చేసినా, ఏ పని చేసినా పూర్ణోదయంతో ప్రభువా మా కష్టమందు మేము చేస్తున్న పనిలో మాకు తోడుండు తండ్రి అని ప్రార్థించి విజయాన్ని పొందుకోవాలని ఒక లక్ష్యంతో పని చేసినట్లయితే దేవుడు ఆ కష్టాన్ని, శ్రమని సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ఆ శ్రమకు తగిన ఫలితాన్ని మన దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అలాగనే మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు అందించే నిత్య జీవాన్ని పొందుకునేందుకు కష్టపడాలి, నిత్యం ప్రార్థించాలి. ఎంతటి శ్రమ వచ్చినా దేవునికి మహిమ కలిగేలా జీవించేందుకు మనం కనుక కష్టపడితే దేవుడు మనకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. దేవుని ప్రేమను ప్రపంచాన్ని తెలియజేయడంలో మనందరం కూడా కష్టపడాలి ప్రియులారా. యాకోబు పత్రిక 2:14 మనం గమనించుకున్నట్లయితే, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనాను తనకు విశ్వాసమును కలదని చెప్పిన ఎడల ఏం ప్రయోజనము? అట్టి విశ్వాసం అతన్ని రక్షింపగలదా? గమనించుకుందాం ప్రియులారా.
నమ్మకంతో, విశ్వాసంతో ఏ పని అయినా చేస్తే ఆ కష్టానికి తగిన ఫలాన్ని తండ్రి తప్పక అనుగ్రహిస్తాడు. కష్టపడి పని చేయడం అనేక రంగాల్లో విజయానికి దారితీస్తుంది. ఆయనకు మన పనిని, మన జీవితాలని అప్పగించినప్పుడు మనం ఊహించని, మన ఊహకు కూడా అందనంతగా ఆయన మనల్ని స్థిరపరుస్తాడు. శ్రద్ధగా పనిచేసేవారు ఏలుబడి చేస్తారని మనం గుర్తుంచుకోవాలి ప్రియులారా. ఇక సోమరుల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సామెతలు 6:6లో చెప్పబడిన రీతిగా, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకునుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవకాలమందు ఆహారం సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యం కూర్చుకొనును. అవి గమనిస్తే సోమరి అంటేనే బద్ధకస్తుడు, ఏ పని చేయకుండా, ఒక్కరంతా కూడా కష్టపడకుండా ఇంకొకరిపై ఆధారపడి ఎప్పటి పనులు అప్పటికి వాయిదాలు వేస్తూ జీవించేవాడు. వీరి జీవితంలో విజయం ఉండదు. ఇలా బ్రతికితే లోకులు ఏమనుకుంటారో అనే చలనం కూడా ఉండదు. ఎలాగోలా బతికేస్తూ ఉంటారు. మరి మనం సోమరిని ఎవరిని చూచి బుద్ధి తెచ్చుకోమని బైబిల్ సెలవిస్తుందంటే చీమల నుండి. వాటికి ఒక పాలకుడు ఉండడు, ఒక నడిపించేవాడు ఉండపోయినప్పటికీ వేసవకాలంలో తమ ఆహారాన్ని అవే సిద్ధపరుచుకుంటాయి. ఇవి ఎంత అతి చిన్న జీవులు, వీటికున్న జ్ఞానం కూడా సోమరికి ఉండదు. వీరు దేవుడు తమ కొరకు ఏం సిద్ధపరిచాడో తెలుసుకునేందుకు కూడా ఆసక్తి చూపడు, దాంట్లో కూడా బద్ధకమే. వీరు ఎన్నో ఆశీర్వాదాలను కోల్పోతారు. శ్రమ కష్టం చేస్తే ఆ పనిని దేవుడు ఆశీర్వదించడమే కాకుండా ఎన్నో ఉన్నత ఆశీర్వాదాలకు వారిని అర్హులను చేస్తారు. కాబట్టి కష్టపడి పనిచేసే వారి ఇల్లు వర్ధిల్లుతుందని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి మూడవదిగా కీర్తనల గ్రంథము 63వ అధ్యాయము 1వ వచనము, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును. మరి ఈ వాక్యం మనం పరిశీలించుకున్నట్లయితే ఈ దినం మన జీవితాలలో దేవునితో సహవాసం ఎలా ఉంది? ప్రార్థనతో మన రోజును ప్రారంభించే వారంగా ఉన్నామా? నిద్ర లేవగానే దేవునితో సంభాషించి మాట్లాడి ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానించుకొని మన రోజును ప్రారంభిస్తున్నామా? దేవునికి మనం ప్రాధాన్యత ఇస్తున్నామా? ఆయనతో మరియు ఆయనలో బ్రతికేందుకు తృష్ణ కలిగి మనం జీవిస్తున్నామా? మన జీవితాల్లో ముందుకు సాగేందుకు దేవునిపై ఆధారపడుతున్నామా? ఆయన చిత్తానుసారంగా జీవించగలుగుతున్నామా? మనల్ని మనం ఆత్మపరిశీలన చేసుకున్నట్లయితే ఈరోజు మనం శోధనల గుండా, శ్రమల గుండా వెళ్తున్నాం. కుటుంబంలో అశాంతి ఉంది, నెమ్మది లేదు అంటే మనం మన జీవితాలలో దేవునికి ప్రథమ స్థానం ఇస్తున్నామా? ఆపదలో, కష్టాలలో, బాధల్లో మనుషుల వైపు చూడక దేవుని వైపు చూచి, దేవా నాకు సహాయం చేయి తండ్రి అని అడుగుచున్నామా? అలా దేవుని సహాయం కొరకు దేవుని వైపుకి మనం ఆనుకున్నట్లయితే దేవుడు తప్పక మన జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తాడు.
పగిలిన మరియు విరిగిన మన జీవితాలని దేవునికి అప్పగించగలిగితే దేవుడు తన వాక్కును పంపేందుకు, మనకు సహాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు. వేకువనే లేచి దేవుని సన్నిధిలో మొర్రపెట్టిన కుటుంబాలలో ఎప్పుడూ ఆశీర్వాదాలు మెండుగా ఉంటాయి. వేకువనే లేవడం చాలా కష్టం, కానీ ఆ కష్టమైన సమయాన్ని ఇష్టంగా మనం దేవుని సన్నిధిలో గడపగలిగితే దేవుడు మన పట్ల ఎంతో సంతోషించేవాడిగా ఉన్నాడు. అలా వేకువనే లేచి దేవునికి మొర్రపెట్టి ప్రతి కుటుంబం దేవునిలో వర్ధిల్లుతుంది. కీర్తనలు 5:3 గనక మనం చూసుకున్నట్లయితే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. గమనించండి ప్రియులారా, దావీదుకి ఎంత ప్రగాఢమైన నమ్మకం అంటే దేవునికి తను ప్రార్థన చేస్తే తప్పక వింటాడు అని, జవాబు ఇస్తాడు అని. అంటే తన ప్రార్థనకి ఎప్పుడు చేసినా ఎక్కడ చేసినా దావీదు ఖచ్చితంగా దేవుడు తనకు సమాధానం ఇస్తాడు. ప్రతి ఉదయం దేవుడు తన ప్రార్థన ఆలకిస్తాడని ఎంతో శ్రద్ధగా ప్రార్థించి తన జవాబు కొరకు ఎదురు చూచేవాడు. అలాంటి విశ్వాసం మనకి ఈరోజు ఉందా? వేకువనే లేచి ప్రార్థించి ప్రభు సన్నిధిలో మన మొరలను విశ్వాసంతో వినిపిస్తున్నామా? వేకువనే లేచి ప్రార్థన చేసి చూడండి ప్రియులారా, ప్రభువు మీ జీవితంలో కార్యాలు చేసి ప్రతి సమస్య నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. కాబట్టి వేకువనే లేచి ప్రార్థించి వర్ధిల్లే కుటుంబాలుగా మనం ఈరోజు ఉందాం. మరి నాలుగవదిగా ప్రసంగి 6వ అధ్యాయం 9వ వచనం, మనసు అడియాసలు కలిగి తిరుగులాడుట కన్నా ఎదుటనున్న దాన్ని అనుభవించుట మేలు, ఇది వ్యర్థమే, గాలికై ప్రయాసపడినట్లే. మనం చూచుకున్నట్లయితే దేవునిలో మనం వర్ధిల్లాలి అంటే మనకు ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణం తృప్తి కలిగి జీవించడం. కానీ విచిత్రం ఏమిటంటే తృప్తి కలిగి మనిషి జీవించడం లేదు. మనసులో ఉన్న ప్రతి కోరిక తీరాలని మనిషి యొక్క ఆశ. ఎప్పుడూ కలిగి ఉన్న దానితో తృప్తిపడటం లేదు. లేని వాటి కొరకు ఆశపడుతూ కుటుంబాల్లో నెమ్మదిని, మనసులో శాంతిని కోల్పోతున్నారు. తీరని వాటి కొరకు ప్రయాసపడి వాటి కొరకు పరుగులు పెడుతూ అది పొందకపోతే మాకు దక్కలేదని ఆశలు అడియాసలు అయ్యాయని వేదన పడుతూ ఉంటారు. తృప్తి కలిగి జీవించడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది, కుటుంబంలో నెమ్మది కలుగు చేస్తుంది. వ్యర్థమైన వాటి కొరకు ఆశపడి వాటిని సాధించాలి అనే ఒక కోరికతో ఎన్నో పెడదోవలు పడిన వారిని ఈరోజు మనం చాలామందిని చూస్తున్నాం. వీరికి మనశ్శాంతి దొరకకపోగా కుటుంబంలో ఉన్న తన వారందరినీ ఆవేదనకు గురి చేస్తూ ఉంటారు. పొందలేని వాటిపై కోరికలు ఎప్పుడూ వ్యర్థమే. ఆకలిగా ఉండుట కంటే ఉన్నదానిని భుజించడం మేలు కదా. కలలో ఊహలలో కూడిన జీవితానికి ఎప్పటికీ సార్థకత అనేది ఉండదు.
ఉన్నదానితో తృప్తి చెందని వాడు ఎప్పుడు కలల్లో జీవిస్తుంటాడు, అవి ఎప్పటికీ నిజం కావు. అందుకే ఉన్నదానిలో తృప్తి చెందమని సొలొమోను మహారాజు మనకు సెలవిస్తున్నాడు. దేవుని మహిమ కోసం హృదయపూర్వకంగా ఆయన చిత్తాన్ని మనం చేసినప్పుడు నిజమైన సంతృప్తి కలుగుతుంది. మన నిజమైన సంతృప్తి అనేది దేవునితో ఉన్న సంబంధంలోనే ఉంటుంది. కాబట్టి తృప్తి కలిగి జీవించే వారముగా మనం ఉందాం. అలా తృప్తి కలిగి జీవించే కుటుంబాలు తప్పక వర్ధిల్లుతాయి ప్రియులారా. మరి ఐదవదిగా చివరిదిగా మనం చూసుకున్నట్లయితే కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము. ఎవడైనాను తనకు హాని చేసినని ఒకడు అనుకున్న యెడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి. మరి గమనించండి, ఇక్కడ మరి గమనించండి, విశ్వాసులు ఒకరి పట్ల ఒకరు సహనాన్ని ప్రదర్శించాలి, ఓర్పు కలిగి వాళ్ళు జీవించాలి మరియు ఒకరినొకరు క్షమించుకోవాలి. దేవుడు మనల్ని క్షమించిన ప్రకారం మనం కూడా క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి. కనికరం చూపే వారముగా మనం ఉండాలి. తోటి విశ్వాసులతో మంచి సంబంధం కలిగి జీవించాలని అపోస్తుడైన పౌలు మనకు సెలవిస్తున్నాడు. ఇతరులు మనల్ని బాధ పెట్టినప్పుడు, తప్పు పట్టినప్పుడు సహనం కలిగిన వారముగా మనం ఉండాలి. వారిపై కోపం చూపక దయను ప్రేమను చూపాలి. యేసుక్రీస్తు వారి త్యాగపూరితమైన క్షమను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకరినొకరు యథార్థంగా ప్రేమించుకునే వారముగా, క్షమించుకునే వారముగా మనం ఉండాలి. అలా ఉన్నామో లేదో మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం. అలాంటి కుటుంబాలు దేవునిలో వర్ధిల్లుతాయి. దేవునిలో అలా మన కుటుంబాలు తృప్తి కలిగి పనిచేస్తూ సోమరులుగా ఉండగా, యథార్థత కలిగి వేకువనే లేచి ప్రార్థించి ఒకరినొకరు క్షమించుకుని వారిలాగా పరిశుద్ధాత్మ దేవుడు తన దివ్య సహాయాన్ని మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేద వరకు మేలును కనుక చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాను అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఆయన వీళ్ళందరినీ కాపాడిన రీతికే నా తండ్రి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. వాళ్ళ వాళ్ళ జీవితాల్లో నా తండ్రి ఏ కష్ట నష్ట అపాయాలను ఎదుర్కొంటున్నారో నా తండ్రి నాకైతే తెలియదు నా తండ్రి, సమస్తం ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి. వాళ్ళకి నా తండ్రి విధింపబడిన సంఖ్యలను తెంచి వాళ్ళకి మీ విముక్తిని అనుగ్రహించి నీ కృపని, నీ యొక్క సహాయాన్ని ఆ బిడ్డలకు అనుగ్రహించి మనం వేడుకుంటున్నాను నా తండ్రి. ఆయన ఏ ఒక్క చిన్న కష్టం వచ్చినా మనుషుల వైపు కాకుండా నా తండ్రి నీ వైపు చూచి వాళ్ళ కష్టాలను తీర్చుకునే బిడ్డలాగా నా ప్రతి కుటుంబాన్ని ఏర్పరచుకొని వేడుకుంటూ, మా కుటుంబాలన్నీ నా తండ్రి నీలో ఆశీర్వదింపబడే కుటుంబాలుగా ఏర్పరచుకోమంటూ, మేము సోమరులుగా ఉండక వేకువనే లేచి నీకు ప్రార్థించి మా జవాబులు మేము పొందుకునేలాగన నీ కృపని విశ్వాసాన్ని మాకు అనుగ్రహించమని, ఈ క్రీస్తు పరిచర్య సేవని ఇంతలా ఆశీర్వదించినందుకు, ఆశీర్వదిస్తున్నందుకు మేము ఇంకా ఈ క్రైస్తవ జీవితంలో ముందుకెళ్ళేలాగిన నీ శక్తిని, కృపని, సహాయాన్ని మాకు అనుగ్రహించమని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. గమనించండి, మీకు ఎటువంటి ప్రార్థన అవసరాలున్నా మాకు దయచేసి తెలియజేయండి. అది ఏ టైం అయినా మేము రెస్పాండ్ అవుతాం. అది మాకు కమెంట్ రూపంలో అన్నా తెలియజేయండి, లేదంటే కమ్యూనిటీ పోస్ట్లో మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికైనా మీరు కాల్స్ అండ్ మెసేజ్ చేసి మీ యొక్క ప్రార్థనా విజ్ఞాపన మాకు తెలియజేయచ్చు. ప్రతి ఒక్కరూ ఏ టైం అయినా కూడా మేము మీకు అందుబాటులోనే ఉంటాం. మీ యొక్క ప్రార్థనా విజ్ఞాపన ప్రతి ఒక్కటి మాకు తెలియజేయవలసిందిగా మనవి. ప్రభు మనందరికీ తోడే ఉండుగాక. ఆమేన్. God bless you. Praise the Lord.